కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడా ఈ బర్త్ డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాల లేకపోతే మన ఫ్రెండ్స్ కరెక్ట్ అరెక్ట్ బర్త్ డే గనక ఈ ఒక్క రోజైనా వీడి జిల్లి జుల్లి అని కూల్గా ఉండాలిరా అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా బి సీరియస్ రా నాయర్ చెప్పింది కరెక్ట్ ఈ బర్త్ డే వాడి మర్చిపోకూడదు అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం ఏంట్రా సర్ప్రైజ్ ఆ సర్ప్రైజ్ ఓ వాడి చెవిలే చెప్పు రెండ్రా అటల్ డిస్కస్ చేద్దాం బే బే బెడ్ రాముకు వండర్ఫుల్ బర్త్డే గిఫ్ట్ మనరెంక సాణి మరగదవల్లి అలియాస్ హలో తనే తనే ఐ ఐఎమ్ నాయర్ అయ్యప్ప నాయర్ ఓర్మెండా మీ అందరినీ మర్చిపోగలనా నాయర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఎక్కడ ఉన్నావు వాటర్ లో నువ్వు హోటల్ ఉన్నావా తర్వాత ఫోన్ చేసా అయ్యో వాట్ టబ్ లో బౌలింగ్ చేస్తుందా స్నానం స్నానం ఎక్కడ ఉంది ఏ బాత్రూమ్ ఏ సారీ ఏ ఊర్లే బెంగళూరు కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి ఓకే సారీ నాయర్ నేను అక్కడికి రాలేను నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి ఓకే అయితే రేపు బెంగళూరు లో మీట్ అవుతాం ద సేమ్ హోటల్ చాముండే చాముండి చాముండి ఏంటి ఫోన్ తీయి హలో 3541854 ఎవరు మాట్లాడేది నా గొంతు మీరు గుర్తుపట్టలేదా ఏంటి మిస్టర్ వెంకటాచలం అయ్యో నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను వెంకటాచలం కాదు సారీ మీరు వెంకటాచలం అనుకున్నాను ఇప్పుడు ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది దానికి హెడ్ని అని పంపించేయండి ఒక నిమిషం సార్ హెన్రీ ఇటు చూస్తామండి చదువుకో నేను బెంగళూరు రోగదో నేను అబ్జెక్షన్ ఇల్లాలా ఏంటండి అలా అడుగుతారు మీరు వెళ్ళరండి నువ్వు చెప్పావని వెళ్తాను ఎవరు వెళ్తారు వీటికి హలో ఈ ఎలా ఉంది యాక్టింగ్ నీ పెళ్ళని అడిగి చెప్పు నేనే పర్సనల్ హౌస్ చెప్తాను సార్ ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా అది నాకు వచ్చింది తెలుసు కదా ఎలా తెలుసు రోజు మీ ఫ్రెండ్స్ కదా ఫోన్ చేసి ఎక్కడికి నా రమ్మంటారు జాదం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు నేను మాట్లాడతాను హలో హలో చీ కింద పట్టమే ఫోన్ ఎవతే నువ్వు మర్యాద లేకనా మాట్లాడుతున్నావు నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను పెట్టవే బాబు ఏంటి మీరు మాటలు కింద పట్టమే నిలబడకుండా ఇక్కడ చెప్పా నువ్వు కూడా పరనేమ్మా ఫోన్ అనుకొని వాళ్ళని తిట్టాను వింటండికి సారీ ఇక్కడ వేరే గడవ మీరు చెప్పండి ఏ మీ అబ్బాయి గురువాయరప్పన్ హార్ట్ లో హోల్ ఉంది కదా ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్ తో మాట్లాడాలి

శుభయోగ శుభదినం లక్షణంగా వెళ్ళొచ్చు ఏంటి అవ్వ నేను భయపడిపోయాను పోతు డాక్టర్ ఏంటి ఆ ట్రీట్మెంట్ ఏం కంగారు పడకండి హోల్ పూర్చేస్తాం పూర్తి ఏంటి లేడే మాట్లాడుతున్నాడు వెరీ సింపుల్ ఒక హలో హలో అయ్యో అయిందండి వాడు తట్టుకున్నాడు నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా మంచి క్లైమేట్ బయలుదేరు బయలుదేరు అండి మన అందరం బెంగళూరు వెళ్తాం ఏ అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం నింగల అంతరా టెన్షన్ ఆ ఉందా అల్లదా బిన్న మన ఎందుకు వెళ్తున్నాం ఎస్ కృష్ణక మన అప్పుడు హార్ట్లే హోడు నో ముందు నేనల్లి డాక్టర్ ని కలిసి వస్తాను తర్వాత ట్రీట్మెంట్ టైం లో అందరూ కలిసి ఉండొచ్చుగా మీరు ఏడకండి నాకు ఏడపస్తుంది సరే నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను బెంగ్ళూరు వెళ్ళు కాశ్మీర్ వెళ్ళు గోవా ఎళ్ళు ఎక్కడ ఎగదాం ఎంజాయ్ చెయ్యి థ్యాంక్ యూ నీ సంతోషం నీకు ముఖ్యం అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు దాని కూడా నా కూడిపోతున్నాయద్దా మాపలే అద్దా ఆ పిలిపు ఒకటే తక్కువ టిల్లరికి మల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతళి చేస్తున్నారు అందుకే బెంగళూరు పోయి వారు ఉద్యోగం ఎత్తుకుంటా ఉద్యోగం కలిసి వెళ్తున్నాయి అమ్మ ఐ మీస్ కే వై బెడ్రూమ్ లో మాట్లాడడం చూస్తే బెంగళూరు మీరు ఏదో చిన్న సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను చిన్న అమ్మాయి చెప్పింది నువ్వు అలాగనుకున్నావా నేను జాలి కోసం ఒక జాబ్ కోసం బెంగళూరు వెళ్తున్నాను మా అమ్మ కూర్చోనా అయ్యో ఏంటి అల్లుడు గారు ఎందుకు బెంగళూరు కొత్త ఉద్యోగం మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా కాయగూర నుంచి కరెంట్ బిల్ వరకు యా ఫ్రెండ్స్ ఎలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం అమ్మాయి ఆ పొయిది కొంచెం ఆలోచన చేస్తానండి మామా దేవుడు ఏండి కాలేజ్ నుంచి మీకు ఫోను ఏదో ముఖ్యమైన విషయం అంట ఏంటో అక్కడికి వెళ్తున్నాను కదా ఇందులో తొందర హలో ప్రసవ చెలమ్ గే ఇన్క 5 నిమిషాల్లో ఇంటి నుంచి రాలేదో సార్కు మేమే ఓపెన్ చేసి అయ్యో ఏంటండి ఏమైంది మర్చిపోయినాయి కాన్ఫరెన్స్ డే ఆ నెక్స్ట్ పొంగల్కి అది సరే ఎగ్జాక్ట్ వెన్ ఇక్కడ ఆర్ మీ ఇంటి బాత్రూమ్ లో ఏంటి బెంగుళూరు అల్లడు బెంగళూరు ఎల్తురావా నా కర్చీ విగిలింది ఏంటి నాన్నా నేను బెంగళూరు వెళ్ళి ఇచ్చినాడే అరుడుతో పాటు తరుగారునే వెళతాను ఏంటీ బెంగళూరు కదా మార్చేశారా ఏంటో గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు కరెక్ట్గా ఎక్కడో చెప్పి చావండి ఎక్కడికెళ్ళినా బెంగళూరు చెప్పు బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా మరి ముసలి ఎక్కడా కదో మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి సరే వస్తాను రాక చస్తానా ఏమిటండి కొత్త ప్రోగ్రాం కాన్ఫరెన్స్ ఒక్క రోజేగా వెళ్ళొచ్చేస్తాను వస్తాను ఎక్కడికి బెంగళూరే నేను రాకపోయినా వెళ్తారా వెళ్ళి చిరాలుగా కారు లేకపోయినా బస్ వెళ్ళాలి నడిచి అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ అడ్రస్ చేసుకున్నావు మీరే కదా కొత్త ఉద్యోగం బెంగళూరు ఇంటర్వ్యూ అబద్ధం చెప్పారా మందు కొత్త ఉద్యోగం నువ్వు చెప్పేది కొత్త ఉద్యోగం కొత్త ఫిగర్ కొత్త వెదరు మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్మ ఓ థ్యాంక్స్ మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడి కదా ఐఎమ్ గోయింగ్ ఉండో ఊరికి అడవాడు చేయకండి కన్ఫ్యూజ్ అవుతారు కదా నువ్వు రారా బాబా ఏదో ఒకటి వన్ ఫోర్ దోడ్ ఏంట్రా మీరు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు తారితే అక్కడ ఏ క్వశ్చన్స్ ఇన్ఫాక్ట్ మాట్లాడే టైం ఉండదు చేతులు మాత్రమే ఏంట్రా సెటిల్ అవుతున్నాం ఇవన్నీ అక్కడికి ఎందుకు ఇలా బెనియన్ బరముడా అయితే ఫ్రీగా ఉంటుంది తీసే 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 ఈ తీసేసి నేనేం చేయను

ఎనివే డబ్బులు మిగిలా ఏంటన్నాడు కాన్ఫరెన్స్ కడుతున్నా అని చెప్పి హాఫ్ డిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాం అడుగుతున్నారు కదా చెప్పు కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు మాటలు సరిగ్గా మీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడవచ్చు కదా అని ఏమైందిరా బండి ఆటో పోయింది దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు మీకు ఇంకొక ఆటో ఇంకో ఆటో ఎందుకు ఎక్కడికి బెంగళూరు అవును కాన్ఫరెన్స్ అరకులో ఇతరు బెంగళూరు అంటున్నాడు అందుకే కాల్ తగ్గింది అందరూ పిల్లలతో ఎందుకంటే నువ్వు ఉన్నా అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం నాకు కాదు ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను వినండి ఇప్పుడు నా వైఫ్ తో ఏంటో వెనకాల తోకలాగా ఊరి కంపెనీకి వద్దా నువ్వే మాట్లాడు మాట్లాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కాదు కాదు ఇప్పుడు నా నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్ ఎందుకో చెప్పండి మీరే చెప్పలేరంటే ఎలా చెప్పండి ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది అందుకని చెప్పిన వినిపించదు కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి ఐదుగురు గురు నన్ను కలపకండి ఎందుకంటే నా వైఫ్ కదా విడిపోయింది అయితే ఆరుగురు నేనే నీ వైఫ్ తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా కలపడకో మీ ఆవిడతో విషయాలు ఏం చెప్పర్లే నువ్వు ధైర్యం ఉంటు మంచి పడికేగా లేదు ఇంత పెద్ద కారు నా ఒక్కటికి చోటు నేనేం ఒరి కాకండి నేను సర్దుకుంటాను కారులో ఏసీ ఉంది కదా ఏంటది నేను మాత్రం వెళ్తున్నానా మీరు టాటా చూపుతున్నారు అల్లరీ తీసుకెళ్తా రండి చిన్నతరంలో నేను విసిరి వేసేవాడిని చాలా బాగా వేసేవాడిని ఇప్పుడు వేస్తే ఒట్టి గారే వస్తుంది నీ చిన్న కూతురి ఇంటికి వెళ్తానన్నారే ఎక్కడా చెప్తే దింపేస్తాగుదా వాళ్ళు ఆవిడతో ఎవరు నన్న నా వైఫ్ ఇప్పుడు బెంగళూరులోనే లేదు లేదా మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు మిమ్మల్ని డ్రాప్ చేయడానికి మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందరా అయింటది పెద్ద కొండ చెమన్ గుండె ఎమ్మన్గుండా ఇలే పక్కనే కదా ఉంది ఆ ఉంది కదా అవును ఇంతవరకు ఎందుకు చెప్పలేదు అది తోచలేదు తోచలేదా మిమ్మల్ని అడగాలం తోచలేదంటే ఆవిడ అక్కడ ఏం చేస్తూ ఉంటుంది అదేం చేయట్లేదు పాపం దాని పాటికి పాటలు నేర్పిస్తుంటుంది బాగా పాడుతుందా

హ్యాపీ బర్త్ గిఫ్ట్ యా ఇలాగైనా పెళ్లి రిసెప్షన్ కి ఒక కేక్ తీసుకొచ్చిన తర్వాత అంత ట్రాజెడీ అవన్నీ మర్చిపోడానికే అమ్మా ఇది మైథిలి నేను మర్చిపోలేనమ్మా రామ్ నువ్వు బుద్ధిగా ఈ కేక్ కట్ చేయొయి మైథిలి ఆలోచన అదే కట్ అవుతుంది yes take it ready 1 2 హ్యాపీ బర్త్ డే కేక్ లోంచి కీ ఇచ్చే బొమ్మ వస్తుంది అనుకున్నాను ఇది కూడా కీచ్ ఇచ్చే ఈ రోజు నీకు కీ ఇవ్వడానికి వచ్చింది ఇక మీద మన కాన్స్టెంట్ గా టచ్ లో ఉండాలి ఇంత క్యాప్ వదలకూడదు మునపట్లాగా సండే సండే నువ్వే మాకు ఫోన్ చేయి దిస్ ఇస్ మై న్యూ కార్ చల్లగా ఉందా సెరామిక్ కార్ మన పని మనం చూసుకుందాం అమ్మాయితో నేను ఎలా రాదగా ఉంటుంది దమ్మంటాను అవుతుందేమో చూద్దాం ఇట్స్ నాట్ వెరీ ఫనీ నా సెక్సు నా తల్లలో ఉంది ఓకే ఆల్ రైట్ స్వీటీ ప్లేస్ యా నో మైండ్

మైథిలి తప్ప వేరే అమ్మాయి నాకు నచ్చదని అర్థం ఓ ఈ బెని ట్రై చేసిడమ్మా ప్లీజ్ కమ్ థ్యాంక్ యూ సారీ సార్ మీ బండి నెంబర్ చూసి మీరు తెలిసుంటూ వచ్చారు మీరు మీకు తెలుసా సార్ ఓ అన్నారుగా తెలుసట వెళ్ళు సారీ సార్ చేసి తెంత చేసి ఇప్పుడేంటి సారీ ఓ నథింగ్ కమ్ ఎవరీ అమ్మాయి ఆపేట్లో ఉంటే ఇంతవరకు చూడలేదే నువ్వు

మైథిలి మీడియం ఫామ్ ఫుల్ ఫామ్ లో ఉన్నాడు చెప్పిన ఉంటే వెళ్తామని ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు మీ అమ్మాయి ఇంటికి వెళ్తానని ఇక్కడేం చేస్తున్నారు వాళ్ళందరూ బయటికి వెళ్ళారు ఈవిడ కూడా సగదారులో నన్ను మీట్ చేసింది తర్వాత అర్థం కాలేదా ఇష్టమైన వాళ్ళిద్దరి మధ్య మూడు దృష్టి బొమ్మలు అయ్యో అల్లుడు నా నోటితో దృష్టి బొమ్మలు ఎలా అంటారు ఏమి ఇంత పెద్ద కాపు మధ్యలో పిచ్చి కడతారా కౌరవించుకో ఒకరు ఇచ్చిన డబ్బుకి ఎలా పట్టుకుందా చూడు కాదు వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన సూపర్ అదండి ఉంది మోళయ ఇందుకు ఏంట్రానికి పెళ్ళాం ఇక్కడికి ఈ గొడవ ఏంట్రా బాబు ద హ్యాపీనెస్ ఆఫ్ రామ్ అండ్ మ్యాగీ

For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.